హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. ఈవేళ ఒక వంటతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఏంటో వంట చెప్పనా? మరి వచ్చేయండి పద్మ కిచెన్లోకి. ఈవేళ మైదా పిండితో బాదుషాలు చేసుకుందాం. ఎలా చేస్తానో చూడండి. ఒక కప్పు మైదా, కొంచెం టేస్ట్ సరిపడగా సాల్టు, గుల్ల రావడానికి వంట సోడా, ఇది కొంచెం. ఈ పిండి బాగా కలుపుకుందాం. ఈ వంట సోడా, సాల్టు మొత్తం కలిసేలాగా ఒకసారి పిండిని కలుపుకుందాం. దీంట్లో బటర్ అయినా వేసుకోవచ్చు, ఉంటే బటర్ వేసుకోండి, లేకపోతే డాల్డా వేసుకోండి, బాగా గుల్ల వస్తాయి. ఆ రెండు లేకపోతే నూనె అన్న వేసుకోవచ్చు, నెయ్యి అన్న వేసుకోవచ్చు. ఇవి కొంచెం గుల్ల తక్కువ ఉంటాయి, బటర్ అయితే బాగుంటుంది. కానీ నా దగ్గర నెయ్యి ఉంది, బటర్ లేదు. ఒక 2 చెంచాలు వేసుకుందాం. 2 చెంచాలు 3 చెంచాలు పడ్డది దీంట్లో. ఈ పిండిని బాగా కలుపుకుందాం, కలిసేటట్టు మళ్ళీ కలుపుకుందాం. చూసారా, బాగా కలిసింది పిండి. ఇలా ముద్ద కింద అవ్వాలి, అలా కలపాలి పిండిని. బాగా కలిసింది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసి కలుపుకుందాం. ఎక్కువ ఒకసారి వేసుకోవద్దు, కొంచెం కొంచెం మైదా పిండి మనం ఎలా కలుపుకుంటాం అలాగా. మైదా పిండి, గోధుమ పిండి మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా కొంచెం కొంచెం వాటర్ వేసి కలుపుకుందాం. ఇది మైదా పిండే. మనం ఎక్కువగా మైదా పిండి కన్నా గోధుమ పిండి మనం ఎక్కువగా చేసుకుంటాం కాబట్టి గోధుమ పిండి అన్నాను నేను. చపాతీలో చేస్తాం కాబట్టి పర్ఫెక్ట్గా వస్తాయి చూడండి ఫ్రెండ్స్. మనం బయట స్వీట్ హోటల్లో కొనుక్కున్నట్టే ఉంటాయి ఇవి బాదుషాలు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇది ఇలా కలుపుకోవాలి చక్కగా. మనం ఈలోగా మనం పాకం పట్టుకునేలాగా నానుతుంది. ఇలా మూత పెట్టేసుకుందాం, ఓ పక్కన పెట్టేసుకుందాం. ఇలా పాకం పట్టుకుందాం. మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో పంచదార తీసుకుందాం. ఒక అరకప్పు వాటర్ పోసుకుందాం. తీగ పాకం వచ్చే వరకు కలుపుకుందాం. కొంచెం లాలిక్కల పొడి, స్మెల్కి చాలా బాగుంటుంది.
లైట్గా జిగురు జిగురుగా వస్తే చాలు, తీగ పాకం కూడా రావక్కర్లా. అలా జిగురు జిగురు ఉంటే చాలు. వచ్చేసింది జిగురు కింద. మనం చిక్కబడకుండా నిమ్మరసం చెంచాడు నిమ్మరసం వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకుని బాదుషాలు వేయించుకుందాం. పిండి చక్కగా నాని ఉంది, చక్కగా బాదుషాలు చేసుకుందాం. ఈ పిండి ఇలాగే ఉంచుదాం, గట్టిగా నొక్కకూడదు. ఇలా ఫ్రెష్ చేసుకోవాలి. చేతికి నూనె రాసుకుని ఈ సైజులో చేసుకుని ఉండలు చేసుకుందాం. గట్టిగా ఫ్రెష్ చేయకుండా ఉండలు చేసుకుందాం. ఇలా ఉండలు చేసుకుందాం. ఉండలు చేసుకుని ఇలా ఫ్రెష్ చేసుకుందాం. బాగా ఏగుద్ది. అన్నీ ఇలా చేసుకోవాలి ఈ రకం కింద. 9 అయినవి, ఇంకా కొంచెం పిండి ఉంది, 9 చేసాను. ఇవి వేయించుకుందాం. నూనె పెద్ద వీటెక్కకూడదు, సమానంగా అస్సలు వీటెక్కకూడదు. దానికి అదే పైకి లెగుతాయి. చూసుకోండి, వీటి అన్నది ఎక్కకూడదు అసలు నూనె. అయ్యో వాటికి అయ్యే చూసి ఉబ్బుతున్నాయి, చక్కగా వాటికి అయ్యే పైకి లేగుస్తాయి. అప్పుడు మనం తిరిగేసుకోవాలి. స్లో చిన్న మంటలోనే వేయించుకోవాలి, బాగా పెద్ద మంటలు వేయించుకోకూడదు. బాగా స్లోగా ఉండాలి మంట. మంట సిమ్ములోనే ఉంచుకుని అలాగే ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్లో. అప్పుడు లోపల పిండి బాగా ఉడుకుతుంది. పెద్ద మంట అస్సలు పెట్టకూడదు. ఒకటి ఒకటి తీసుకుని చక్కగా ఆ నూనె వేడి వేడిది ఒకటి ఒకటి తీసుకుని దీంట్లో వేసుకోవడమే పాకంలోను. చూసారా బాగా ఎలా పీల్చుకున్నాయో, వేడి వేడి వేయగానే ఎంత సూపర్గా ఉన్నాయో, బయట కొనుక్కున్నట్టే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. దీని మీద బాదం పప్పు తురుముకుని వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్ బాదుషాలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది సారా. బాదం పప్పు జీడిపప్పు గార్నిష్ సూపర్. ఆ బయట కూడా అంత అందంగా కూడా ఉండవు ఫ్రెండ్స్, చాలా బాగా కుదిరినాయి అన్నీ పక్కా కొలతలతోటి. ఇంకా చూడు ఇది కూడా పాకం కూడా కరెక్ట్గా సరిపోయింది, పాకం కూడా మిగలలేదు చూడండి ఫ్రెండ్స్. వాహా అబ్బా, ముందు మీకే ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోలు చాలా చేస్తాను, నన్ను ఆదరించండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ వేసుకోండి, చిన్న కామెంట్ పెట్టండి. ఉంటాను, బాయ్. మీ పద్మని. లోపల ఎంత పర్ఫెక్ట్గా ఉంది చూసారా.